కేటీఆర్ సవాళ్లపై కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. అసెంబ్లీలో చర్చించే దమ్ముంటే కేసీఆర్ను తీసుకుని రావాలని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సూచించారు. కేసీఆర్ లేఖ ఇస్తే అసెంబ్లీ సమావేశం పెట్టడానికి సిద్దమని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు సంక్షేమ ప్రభుత్వమని వివరించారు.
మీ ప్రభుత్వం లోపల మీ యొక్క సిరిసిల్ల కానీ, మీ సిద్దిపేట కానీ, మీ గజ్వేల్ కానీ మీరు రుణమాఫీ ఎంత చేశారు? మీ ప్రభుత్వం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎంత రుణమాఫీ చేసింది అనేది మీరు ప్రాక్టికల్ గా ఆన్ రికార్డ్ ఆర్టీఐ కింద తీసుకోండి. వాళ్ళ ప్రభుత్వం లోపల గజ్వేల్ నియోజకవర్గానికి నూట నలభై మూడు కోట్ల యాభై మూడు లక్షలు మాఫీ చేస్తే మేము రెండు వందల నలభై కోట్ల యాభై ఏడు లక్షలు రెట్టింపు చేసినాం. మాకు ప్రతిపక్ష నాయకుడైనట్టుకి అక్కడ ఉన్నటువంటి రైతాంగం పైన మాకు బాధ్యత ఉంది, రైతుల పైన బాధ్యత ఉంది. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నాం. సిరిసిల్ల నియోజకవర్గానికి నూట ఒక్క కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. నువ్వు వస్తావా అసెంబ్లీకి రా, ఎంతసేపు ఉండమంటే అంతసేపు ఉంటాం, కానీ వాస్తవాలు మాట్లాడు. అబద్ధాలు మాట్లాడి ప్రజలను మోసం చేసి ప్రజలను తప్పుదోవ పట్టించాలంటే ప్రజల వరకు కూడా నమ్మే పరిస్థితి లేరు.